तीनों मिलके दे दो, तीनों मिलके दे दो, तीनों मिलके दो।
इधर देखो, इधर देखो,
आप इधर आ जाओ।
आप इधर
हाँ या बस
सकल विजय ప్రాప్తిరస్తు, శుభం భవతు.
రామ్ రహీం రాబర్ట్
సర్వమత సమ్మేళనం ప్రాప్తిరస్తు, అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇండియా అనేది చూపించాలి, ఇండియా.
Sir advance congratulations. అయ్యా అయ్యా అయ్యా
మురళనా నడు. ఓకే నాన్న కొంచెం రాని.
రాజానా రండి.
భయ్యా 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 side cut, side cut brother. Okay side. Okay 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 దాదా మళ్ళీ అన్న. ఓకే ఓకే అన్న. అన్న కొంచెం సైడ్ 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 సైడ్. నేను ఏమో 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 ఏ శివ శివ ఇక్కడ శివ ఇక్కడ శివ. ఏ అందరు వచ్చేయండి అబ్బా.
నామినేషన్ దాఖలు చేస్తున్నాం. ఆ నామినేషన్ దాఖల్లో ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే రోహిత్ అన్న గారు, అదేవిధంగా మా అన్న ఎప్పుడు నాకు తోడుండి నన్ను ముందు నడిపించే మా అన్న, మా గాడ్ ఫాదర్ మైనంపల్లి హనుమంత్ అన్న గారు, అదేవిధంగా డీసీసీ ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ గారు, ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే మద మదన్ మోహన్ రెడ్డి అంకుల్ గారు, అదేవిధంగా సుహాసిని అక్క గారు, మున్సిపల్ చైర్మన్ గారు, అందరూ మా Congress కార్యకర్తలు అందరం కూడా వచ్చి నామినేషన్ దాఖలు చేసినాం. మా నామినేషన్ దాఖల్లో మీరు చూడవచ్చు, నామినేషన్ పోతుంటేనే, కలెక్టర్ ఆఫీస్కి పోతుంటేనే మేము మా Congress పార్టీ అంటే సమానత్వం, రామ్ రహీం రాబర్ట్ అట్లా సమానత్వం కోరుకునే పార్టీ, ఇండియా ఇండియాను సమానంగా చూసుకునే పార్టీ Congress పార్టీ. కాబట్టి మేమందరం కూడా రేపు ఈరోజు నామినేషన్ వేసినాం. రేపు పదమూడవ తారీఖు జరిగే పోలింగ్లో కూడా మెదక్ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి, నన్ను దీవించి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మీ తమ్ముళ్ళలాగా, మీ కుటుంబంలో ఒక కొడుకులాగా మీకు ఎప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో అందుబాటులో ఉండే నాయకుడిలాగా ఉంటానని తెలియజేస్తున్నాను. Thank you.
భారీ మెజార్టీతో
భారీ మెజార్టీతోటి మెదక్ జిల్లా ప్రజలు అందరూ కూడా సహకారం చేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సహకారం చేస్తున్నారు, ముందు తీసుకుని
Thank you.